Ladies and gentlemen, the show starts in 3, 2, 1, go.
మా స్వామి వారు ఒక బాంబేస్తారండి చూడండి.
సో బాబోయ్! ఆ! ఏంటండి అది? ఏం భయపడుతున్నాడు? అబ్బబ్బ! అంటే బ్రాహ్మణుడు. ఓహ్!
వాడు ఆ కూర డేక్షాలో కూర్చొనున్నాడు.
హ్మ్.
కూర్చొని ఇక అంధభక్తులందరికీ గూడా వాడు వడ్డిస్తున్నాడు.
హ్మ్.
మధ్యలో వడ్డిస్తూ, వడ్డిస్తూ ఉన్నప్పుడు ఆడికి బాంబొచ్చింది సార్.
హ్మ్.
అది వేసాడా?
సాంబారా? అబ్బా! ఛీ! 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 మా బాబోయ్! ఆ! ఈ దారుణాలు చూడలేకపోతున్నాను సార్.
ఇదండి. ఇంకా చాలా ఉంటాయి. ఇవి ఎక్కడ ఉన్నాయి? వీటికి ఎప్పుడే ఎక్కడుందో వెళ్ళి నిజంగా ఆయన
చూసారా? ఆ కూరలో నుంచి బుడగలొచ్చినాయా?
వచ్చేసారు. వచ్చేసారు. అబ్బా! ఛీ! ఛీ! మా బాబోయ్! అందుకే సార్ నాశనం చేసేసారు సార్, మొత్తం సర్వనాశనం చేసి పడేసారు. నాకు తెలిసి ఒక 200 సంవత్సరాలు వెనక్కి పంపించేసారు సార్ ఇండియాని.
200, 5000 అంటున్నాను నేను.
200 సార్ 200 ఎక్కడ సార్? సార్ మరీ దారుణం ఏంటి సార్ అసలు?
హ్మ్.
ఏంటి కాదండి, ఆ పేడ తినడం మలం తాగడం అంటే ఏ కాలంలో ఉన్నాం సార్ మనం ఇంకా?
లే అందుకే అండి క్రిస్టియానిటీలోకి ఎందుకు అంతమంది వస్తున్నారంటేనండి, ఇలాంటి మూర్ఖత్వాన్ని చూసి చాలా మంది వచ్చారండి.
ఒక్క నా సార్ అసలు నా మాట.
ఆవు పేడ ఫ్రై చేసి ఎలా అమ్ముతున్నారో మీరు చూడండి సార్.
ఛీ! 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 అబ్బే!
ఇంత దరిద్రం ఇంత ఎందుకు తయారు చేశారు సార్ ఈ దేశాన్ని? అదే దేవుడా! బా చాలు సార్ బాబు, చూడలేకపోతున్నాను. నా వల్ల కాదు సార్.
అవునన్నా తీసేయండి ప్లీజ్.
నా వల్ల కాదు. I can't see this. ఓ బాబా, కలిపినోడికి కూడా ఇదేయట్లేదు ఏంటండి బాబు.
ఓకే. చాలా అండి?
అతని నొప్పల.
గమనించుకోండి ప్రియమైన వీక్షకులారా, చూడండి హోలీ పండగ రోజు సౌత్ ఇండియాలోనే ఒక ఊర్లో ఏం జరిగిందో చూడండి. ఇది 4 సంవత్సరాల క్రితం నాటి వీడియో. హోలీ పండగ ఎలా చేసుకుంటున్నారో చూడండి.
అబ్బబ్బబ్బబ్బ. పేడ పండగ. బో ఎక్కువ ప్లే చేయదు బ్రదర్, ఇది పడిపోద్ది. Enough enough enough.
அச்சோ, அவரா பயங்கரமானவராச்சே, அவர்ல கொஞ்சம் ஜாக்கிரதையா இருங்கப்பா அப்படின்னு சொல்லுவா.
ఇలా చేసి పడేశారండి. చిన్నపిల్లల్ని కూడా వదలట్లేదండి.